మామ, ఫస్ట్ అయితే ఈ రీల్ చూడు, తర్వాత దీనికి వచ్చిన కామెంట్స్ చూడు.
ఇక మొదలెడదామా?
పెళ్లి కొడుకు నా మనసుకు నచ్చేలా ఉండాలి, మనసుకు నచ్చేలా ఉండాలి, నాకు నచ్చాలి.
మనల్ని చూస్తాడేంటి సుధా వీడు?
టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో నన్ను అడుగుతున్నాడేంటి సుధా వీడు?
ఈఎంఐ కట్టేవాడి దగ్గర తప్పించుకున్నా మీ దగ్గర తప్పించుకోలేకున్నాం. వాడు నెలకోసారి వస్తే మీరేంద్రా రోజు వస్తారు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
ఇలాంటి తేడాగాళ్ళ కోసమా మేము ఇన్స్టాగ్రామ్ చూసేది? ఉడత మొహం పెట్టుకోనా చూపేంట్రా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
కొంచెం సబ్స్క్రైబ్ చేసుకో మావా.
Love you, Bajay.